chiru agri tech కి స్వాగతం అండి. 29/12/2024 సంవత్సరం అండి. ఒక రైతు పొలం నుండి ఇంటికి వచ్చి ఇంటి ముందు అతని బైక్ పెట్టి ఇంట్లో వర్క్ చేసుకుంటూ ఉన్నాడండి. ఈ సమయంలో కొంతమంది దొంగలు గమనించి ఈ బైక్ని దొంగిలించారండి. మన ఛానల్ 4 రాష్ట్రాల్లో నడుస్తుంది కాబట్టి ప్రతి జిల్లాలో మన ఫాలోవర్స్, మన రైతులు ఉన్నారు కాబట్టి రైతు మనల్ని కన్సల్ట్ అయ్యాడండి. ఈ బ్లూ బైక్ రాయల్ ఎన్ఫీల్డ్ ఎక్కడ మీ ఏరియాలో తిరుగుతున్నా, ఎవరన్నా అమ్ముతా అన్నా మీరు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే ఒక రైతుని మనం కాపాడుకున్నట్లు అవుతామండి. బండి రాయల్ ఎన్ఫీల్డ్ అండి, బ్లూ కలర్, మోడల్ వచ్చి 2021 అండి. బైక్ ఓనర్ పేరు వచ్చి బి అఖిల్ రెడ్డి అండి. బైక్ నెంబర్ వచ్చి AP 390 W 1169 అండి. ఈ బైక్ ఓనర్ ఫోన్ నెంబర్ వచ్చి 7672089904 అండి. అదేవిధంగా ఇంతకు ముందు కూడా పొలాల్లో బైకులు పెట్టి రైతుల యొక్క పని వాళ్ళు చేసుకుంటున్నప్పుడు చాలా బైకులు ఇదే విధంగా దొంగలు దొంగతనం చేశారని చాలామంది చెబుతున్నారండి. ఇటువంటి రైతుకు అన్యాయం జరగకూడదని మన ఛానల్లో రిలీజ్ చేస్తున్నామండి. ఇటువంటి బండి మీ ఏరియాలో ఎక్కడన్నా తిరుగుతున్నా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే ఒక రైతుని మనము కాపాడుకున్నట్లు అవుతుంది ఫ్రెండ్స్. Thank you. జై హింద్. భారత్ మాతాకి జై.